మనం రోజు భోజనంలో రోటి పచ్చళ్ళు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. రోటి పచ్చళ్ళల్లో కూడా మరి పెరుగు కలుపు చేసుకుంటే పెరుగు పచ్చళ్ళలాగా ఇంకా మంచిదంటాను. ఎందుకంటే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గించుకోవాలి అన్నప్పుడు పెరుగులో మరి పోషకాలు ఎక్కువ ఉంటాయి, గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అలాంటి పెరుగు రోటి పచ్చళ్ళ కాంబినేషన్లో మనం పొట్లకాయ పెరుగు పచ్చడి ఇట్లాంటి రకాలు మనకు తెలుసు కదా. మరి బీట్రూట్ పెరుగు పచ్చడి చాలా ఫేమస్గా ఉంటాయి కదా. అలాంటి పెరుగు పచ్చళ్ళు మనం వాడుకున్నప్పుడు ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలతో పాటు ఉప్పు ఎక్కువ లేకుండా కూడా, ఉప్పు లేకపోయినా కూడా మనం తినగలుగుతాం. ఎందుకంటే పెరుగులో ఆ లైట్ పులుపు వచ్చేసరికి చప్పదనం పోయి న్యాచురోపతి విధానంలో రోటి పచ్చళ్ళు కూడా చాలా టేస్టీగా తినటానికి పెరుగు పచ్చళ్ళు బాగుంటాయి. మామూలుగా రోటి పచ్చడి చేసుకునేటప్పుడు ఆ కూరగాయ ముక్కలు పచ్చిపోయేటట్టు 5-10 నిమిషాలు మగ్గనిస్తాం కాబట్టి వాల్యూస్ పోవు, ఎక్కువ పోషకాలు చక్కగా రోటి పచ్చళ్ళలో వచ్చేస్తుంది.